శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో వెయ్యి స్తంభాల దేవాలయం యొక్క ప్రాముఖ్యత ఏమిటి అని పూర్తిగా వివరిస్తానండి. మన దేశ గొప్ప చరిత్ర, దాని యొక్క శిలా నైపుణ్యము, శిల్పుల యొక్క గొప్పతనం మొత్తం కూడా ఎంత గొప్పగా ఉంటాయో మనం మనం చూడాలి, మన పిల్లలకు చూపించాలి, ఆ గొప్పతనాన్ని తెలియజేయాలి. అప్పుడే వాళ్ళలో కూడా ఎక్కడో ఒక్కరికైనా కనీసం ఆ చైతన్యం అనేది పుడుతుంది. ఎంతసేపు ఫారిన్ కంట్రీస్ గురించి, ఇంగ్లీష్ గురించి మాట్లాడుతూ ఉంటారు ఇప్పుడు జనరేషన్ పిల్లలు. కానీ ఇలాంటివి చూపిస్తే మన దేశం యొక్క గొప్పతనం ఏమిటో వాళ్ళకి తెలిసి వస్తుంది. సరే, ఇకపోతే ఈ ఆలయం యొక్క విశిష్టత ఏమిటి అంటే వేళ్ళ ఏళ్ల నాటి చరిత్ర కలిగినది ఈ దేవాలయం. రుద్రదేవ మహారాజు అనే ఒక రాజు ఈ ఆలయాన్ని పదకొండు వందల అరవై మూడో సంవత్సరంలోనే నిర్మించబడిందండి. అప్పట్లో రాజులు ప్రతిష్ఠిస్తే ఆ రాజు పేరే వస్తుంది కదా. ఇప్పుడు రాముడు శివలింగాన్ని ప్రతిష్ఠిస్తే రామలింగేశ్వర స్వామిగా ఆయన పూజలు అందుకుంటాడు. ఆ విధంగా రాజు రాజు ప్రతిష్ఠించాడు కాబట్టి ఈ ఆలయానికి స్వామివారు రుద్రేశ్వరుడిగా పూజలు అందుకుంటున్నాడు అనమాట. ఇకపోతే ఈ ఆలయంలో త్రికూట ఆలయం అనే పేరు వచ్చింది. వెయ్యి మంది బ్రాహ్మణుల చేత ఈ త్రికూట ఆలయం అనే పిలువబడే ఈ ఆలయాన్ని నిర్మించబడిందండి. ఇది చాలా గొప్ప విశేషం. శివకేశవులకు అభేదంగా ఈ దేవాలయాన్ని నిర్మింపబడినారు. ఈ రుద్రేశ్వర స్వామికి ద్వారాలు ద్వారంకి పైభాగాన నటరాజ స్వామి ఉంటారు. మనం ఆయన దర్శనం చేసుకొని కుడివైపుకి తిరిగినట్లయితే ముందుగా మనము విఘ్నేశ్వరుని దర్శనం చేసుకుంటాం. ఆ తర్వాత రుద్రేశ్వరుని, ఆ తర్వాత మనం కుడివైపుకి తిరిగినట్లయితే అక్కడ విష్ణుమూర్తి ఉంటారు. ఆ విష్ణుమూర్తికి ద్వారం పైభాగాన ఆయన యొక్క దశావతారాలు కూడా అక్కడ చెక్కబడి ఉంటాయి. చాలా అద్భుతమైన శిల్పకళ అండి. సన్న సన్నగా చెక్కబడి ఉంటాయి, ఎంత బాగుంటాయో, కల్ నగలతో సహా కనిపిస్తాయి, అంత గొప్పగా ఉంటాయి. ఇంకా కుడివైపుకి తిరిగినట్లయితే సూర్య భగవానుడు ఉంటాడు. ఆ సూర్య భగవాను దేవాలయానికి పైభాగాన, ద్వారం పైభాగాన ఇంద్రుడు ఉంటాడనమాట. అక్కడ ఆ నవగ్రహాలకు అధిపతి అయినటువంటి సూర్య భగవానుడు, ఈ దేవతలకు అందరికీ అధిపతి ఇంద్రుడు. ఆ ఉద్దేశంతో కడతారు. ఈ అందుకు ఈ మూడు ఆలయాలు ఉన్నాయి కాబట్టి త్రికూట ఆలయం అనే నామం వచ్చింది. ఈ ఆలయాలకి మధ్యన ఒక నక్షత్ర ఆకారంలో పెద్ద పైకప్పు భాగాన అష్టదిక్పాలకులు చెక్కబడి ఉంటారు. వేదమాత స్వరూపిణి అయినటువంటి గాయత్రి అమ్మవారిని కూడా ఇక్కడ చెక్కబడి ఉంటారండి. ఈ దేవాలయానికి ఎదురుగా కళ్యాణ మండపం ఉంటుంది. ఆ కళ్యాణ మండపంలో ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ స్తంభాలు. ఇప్పుడు లేపాక్షిలో ఏ విధంగా స్తంభాలు అనేవి వేలాడబడుతాయో ఆ విధంగా ఈ దేవాలయంలో కూడా కళ్యాణ మండపంలో ఈ స్తంభాలు చూడండి, గ్యాప్ ఉంటుంది, వేలాడబడుతూ ఉంటాయి అన్నమాట. నాకు దేవాలయం లోపలికి అలో లేదు, కెమెరా అలో లేదండి. అందుకని కళ్యాణ మండపము ఇంకా బయట అంతా తీసుకోవచ్చు, అందుకే మీకు చూపిస్తున్నాను.
ఇకపోతే ఈ ముగ్గురు దేవతలకి కూడా ఒకే వాహనం అండి. అక్కడ ఇది విశేషం. మామూలుగా ప్రతి దేవాలయంలో శివుడికి నంది, విష్ణువుకు గరుత్మంతుడు, సూర్య భగవానుడికి అయితే అశ్వాలు ఉంటాయి కదా. కానీ ఈ ముగ్గురు దేవతలకు కూడా నందే వాహనం. ఇంకొక విషయం ఏంటంటే విష్ణువుకి ఎదురుగా ఉంటాడు నందీశ్వరుడు. అన్ని దేవాలయాల్లో శివుడికి నంది ఎదురుగా ఉంటే ఈ దేవాలయంలో విష్ణువుకి ఎదురుగా ఉంటాడు నంది. దీన్ని బట్టి చెప్పచ్చు శివకేశవులకి అభేదమని. శివుడే విష్ణువు, విష్ణువే శివుడు, శ్రీ శ్రీ విష్ణు రూపాయ నమశివాయ అని. కాబట్టి మనము కూడా ఇలాంటివి ఈ భేదాలు ఉంచుకోకుండా శివులు, శైవులు, వైష్ణవులని, శాక్తేయులని ఇలాంటి భేదాలు లేకుండా అందరి దేవతలను ఆరాధించి అన్ని రూపాలు కావచ్చు, వాళ్ళ యొక్క పరబ్రహ్మ స్వరూపం అనేది ఒక్కటే అని గుర్తించి మనం వాళ్ళని ఆరాధించాలి. ఇకపోతే కళ్యాణ మండపానికి ఈ త్రికూటాలయానికి మధ్యలో ఖాళీ స్థలంలో ఈ నందిని ప్రతిష్ఠించారండి. ఈ నంది అసలు ఎంత బాగుంటుందో, ఎంతగా చక్కబడి ఉంటుందో, శిల్పకళ నైపుణ్యం అనేది చాలా సన్నగా ఆ గంటల హారం అనేది ఎంత బాగుంటుందో నందికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ నంది అట శివుడికేమో చెవులు శివుడి వైపు ఉంటాయంట, ఆయన చూపు మాత్రం సూర్యుని వైపు ఉంటుందంట. ఆయన విష్ణువుకి ఎదురుగా ఉంటాడంట. అది అక్కడ విశేషం. ఇక ఈ దేవాలయానికి మనము ప్రదక్షిణ చేస్తూ ఉన్నప్పుడు అర్ధచంద్రాకారంలో ప్రదర్శన ప్రదక్షిణ చేస్తూ ఉన్నట్లయితే మన ప్రదక్షిణ అనేది మనకు నంది యొక్క చెవులు తాకుతూ ఉన్నట్లుగా మన అనిపిస్తుందంట. ఎందుకంటే మన యొక్క కష్టాలు, కోరికలు మనం నందికి చెప్పుకుంటాం కదా, ఆ విధంగా ఆ నంది ఆ వాటిని స్వీకరించి పర దేవుడికి విన్నవిస్తాడన్నమాట. అలాగా రుద్రేశ్వర ఆలయం అనంటే రుద్ర శబ్దం ఎక్కడ ఉంటుందో అక్కడ రోదలు నిరోధించబడతాయి. మనం ఎప్పుడూ కూడా ఏదో ఒక బాధతో ఏదో ఒక రోధిస్తూ ఉంటామన్నమాట. ఆ విధంగా ఇక్కడ గనక మనం దర్శనం చేసినట్లయితే రోదలు పోతాయి అంట. ఇక్కడ శివాలయం శివుడు సాలగ్రామ శిల, ఆ శిల అంతా కూడా సాలగ్రామ శిల అంటే చాలా గొప్పది అన్నమాట. దానితో పాటు ఆ లింగం బ్రహ్మసూత్రం కలిగినది. బ్రహ్మసూత్రం కలిగిన లింగాన్ని ఒక్కసారి దర్శనం చేసినా కూడా వెయ్యి లింగాలు వెయ్యి సార్లు దర్శనం చేసిన పుణ్యం ఉంటుంది. ఇక్కడ ఈయన దర్శనం చేసినంత మాత్రాన చాలామందికి అనారోగ్య సమస్యలు కానీ ఏదైనా సరే భక్తితో ఆరాధిస్తే తీరని సమస్య ఉండదు, కోరిక ఉండదు. ఇకపోతే ఇక్కడ ఒకప్పుడు ఇక్కడ వేదపారాయణ జరుగుతూ ఉండేదంట అండి. అప్పుడు ఇక్కడ చిలకలు వాటికి ఆకర్షితులయ్యి ఆ వేద పారాయణ కూడా చేసేవట. ఒకసారి ఏదో శబ్దం వస్తుందని గమనించి వేద పారాయణ చేసేవాళ్ళు ఆపేశారట. అప్పుడు ఆ వేదానికి కంటిన్యూషన్గా ఈ చిలుకలు పాడాయట. ఎంత గొప్ప విషయమో కదా, చిలుకలే వేద పారాయణం చేసిన పుణ్యస్థలం ఇది ఈ ఆలయం. ఇకపోతే ఈ కోనేరు ఈశాన్య భాగంలో ఉంటుందండి. ఇది విశేషం ఏంటంటే లింగాకారంలో ఉంటుంది. దానితో పాటు ఈ కోనేటిలో తాబేళ్లు ఉంటాయండి. ఎక్కడ తాబేళ్లు ఉంటాయో అక్కడ శుభ ఫలితం, శుభం, శోభనం, మంచి జరుగుతుంది అంతా కూడా. అసలు తాబేళ్లు ఉన్న చోట అంతా మంగళకరము అనేసి చెబుతూ ఉంటారు. అందుకే ప్రతి దేవాలయంలో ఇంటిలో కూడా ఉంచుకోవాలి అని చెబుతూ ఉంటారు. చాలా గొప్పదైన ఈ దేవాలయాన్ని ప్రతి ఒక్కరూ అందరూ కూడా దర్శనం చేసుకోవాలి. దానితో పాటు ఇక్కడ ఈ దేవాలయంలో క్షేత్ర పాలకుడు ఎవరో తెలుసా? ఆంజనేయ స్వామి. రుద్రాంశ సంభూతుడు కదా ఆంజనేయ స్వామి. మామూలుగా అన్ని దేవాలయాల్లో కాలభైరవుడు ఇలా ఉంటారు కదా, కానీ ఈ దేవాలయంలో ఆంజనేయ స్వామి ఉంటారండి. రావి చెట్టు కింద ఆంజనేయ స్వామి ఉంటారు, తప్పక దర్శించండి. అంతేకాకుండా ఈ దేవాలయంలో చిట్టెడు ఆంజనేయ స్వామిని స్థాపన చేశారంట. చిట్టెడు అంటే తెలంగాణ భాషలో జానుడు అనే అర్థం. ఈయన్ని మొదటిగా ఆరాధించి తర్వాత రుద్రేశ్వర స్వామిని పూజించి ఎవరైనా యుద్ధానికి యుద్ధ సమయంలో అలా చేసి వెళ్ళేవారట. అప్పుడు వాళ్ళకి విజయం ప్రాప్తిస్తుందంట. ఈ దేవాలయంలోనే ఒక చోట బావి ఉంది, సొరంగ మార్గం ఉంది. ఇక్కడి నుంచి ఓరుగల్లు కోటకి సొరంగ స్థావరాలు ఉన్నాయంట. సామంతరాజులను కలుసుకోవడానికి కానీ వాళ్ళు ఇక్కడికి వచ్చి స్వామిని పూజించడానికి అలా ఉండేదంట. ఇప్పుడు ఆ బావి మూసేశారు. ఈ దేవాలయం కట్టిన ఆరు వందల సంవత్సరాల తర్వాత ప్రతాపరుద్రుడు అనే మహారాజుపై ఆ ఆరు సార్లు దండయాత్ర చేశారంటండి. తర్వాత ఆయన విజయాన్ని పొందాడంట. కానీ ఏడవసారి దండయాత్ర చేసినప్పుడు ఆయన ఓడిపోయాడంట. ఈ దేవాలయంలో ఆయన ఆయన బంధించారట. అల్లావుద్దీన్ ఖిల్జీ మహమ్మద్ ఈయన వచ్చేసి విష్ణుద్వేషి. అందుకే ఈ దేవాలయాన్ని ధ్వంసం చేసేసారు ప్రతాపరుద్రుడిని బంధించినప్పుడు ఆయన తీసుకుని వెళ్ళే సమయంలో. అంతేకాకుండా మూడు వేల పైగా దేవాలయాన్ని ధ్వంసం చేశారంట వీళ్ళు. ఈ దేవాలయంలో విష్ణు భగవానుడిని, సూర్య భగవానుడి యొక్క పంచలోక విగ్రహాలు ఉండాయంటండి. అవి బంగారం కంటే ఎక్కువ ఖరీదైన ఖరీదు అయినటువంటివి. అందుకే వాటిని వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారట వెళ్ళేటప్పుడు. చాలా శక్తివంతమైన దేవాలయం ఈ దేవాలయం. ఇక్కడ అన్ని ఉత్సవాలు, పూజలు నిర్వహిస్తారు, అభిషేకాలు కూడా ప్రతి మాసంలోనూ కూడా మాస శివరాత్రి కానీ, మహాశివరాత్రి కానీ, కార్తీక మాసం కానీ అన్నీ కూడా చేస్తారు. కళ్యాణోత్సవాలు జరుగుతాయి అన్నీ కూడా. ఇంతటి శక్తివంతమైన పురాతనమైన శిల్పకళ నైపుణ్యం కలిగినటువంటి ఇటువంటి దేవాలయాలను మనం దర్శించి మన పిల్లలకు దర్శింపచేయాలి. వాటి యొక్క గొప్పతనాన్ని చాటాలి. శ్రీమాత్రే నమః.